Pura Local.
Welcome to Pura Local. Telangana Rising రెండు వేల నలభై ఏడు గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి, పెద్ద పెద్ద సంస్థలకు ఆహ్వానాలు అందాయి. ఈ మేరకు మంత్రి పొన్నం ప్రభాకర్ గ్లోబల్ సమ్మిట్ ఆహ్వాన పత్రికను కేంద్ర మంత్రి బండి సంజయ్కి అందించినట్టు వివరించారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కి కేంద్ర మంత్రి బండి సంజయ్ని మేము ఆహ్వానించాం. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని, రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్తో భారతదేశంలో తెలంగాణను అగ్రగామిగా నిలుపుతామని స్పష్టం చేశారు. పెట్టుబడులు, ఇండస్ట్రియల్ గ్రోత్ తెలంగాణ సమ్మిట్ ద్వారా సాధిస్తామన్నారు. గత పదేళ్లలో తెలంగాణ ఆర్థికంగా వెనకబడింది. ఇప్పుడు తెలంగాణకు కేంద్ర అభివృద్ధి విషయంలో సహకరించాలని పిలుపునిచ్చారు. కేంద్రం పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎక్కువ నిధులు ఇస్తోందని, కేంద్రం అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలని ఆయన సూచించారు.
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విజన్ రైజింగ్ తెలంగాణ ట్వంటీ ఫార్టీ సెవెన్కు సంబంధించి ఎనిమిదవ తేదీ, తొమ్మిదవ తేదీ నాడు గ్లోబల్ సమ్మిట్ రెండు రోజుల పాటు జరుగుతున్న ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారితో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని ఆహ్వానించే భాగంగా ప్రభుత్వం పక్షాన నేను, గౌరవ శాసనసభ్యులు అందరం కలిసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి ఈరోజు ప్రభుత్వం పక్షాన ఆహ్వానం చేయడం జరిగింది. ఈరోజు భారతదేశం అభివృద్ధి ముందుకు పోవాలనే తలంపు ఉంటే అందులో తెలంగాణ కూడా ఒక భాగస్వామి. త్రీ ట్రిలియన్స్ టార్గెట్ చేసుకొని ముందుకు పోయే సందర్భంలో ఒక భారత్ ఫ్యూచర్ సిటీతో పాటుగా అన్ని రంగాలు ఇంక్లూజివ్ గ్రోత్ ఉండడానికి సంబంధించినటువంటి ప్రణాళికలతోటి ఒక డాక్యుమెంట్ చేసుకొని ముందుకు పోయే సందర్భంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, కేంద్ర ప్రభుత్వము సహకారం ఉండాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారిని, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారితో సహా కేంద్ర మంత్రులు అందరినీ కలిసి రావడం జరిగింది. సహచర మంత్రులు, చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కలుస్తూ ఉన్నారు. మా ఉద్దేశం తెలంగాణ భవిష్యత్తును అబ్దుల్ కలాం ఆజాద్ గారు చెప్పినట్టు కలలు కనాలి, వాటిని నిజం చేసుకోవడానికి శ్రమ పడాలి. మేము ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ను వాస్తవికానికి దగ్గరగా శ్రమపడి మనందరం కలిసి ఐక్యంగా తెలంగాణ నినాదం ఏ విధంగానైతే ఉందో ఆ విధంగా చేసుకున్నట్టయితే తప్పకుండా సాధిస్తామనేటువంటి విశ్వాసం కొద్దీ ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యవేక్షణ చేస్తూ, గౌరవ మంత్రులందరూ కూడా స్వయంగా భాగస్వామ్యం తీసుకుంటూ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరొక్కసారి కేంద్ర ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం కేంద్ర సహకారం అవసరం లేదనుకున్నది, కానీ ఈ ఫెడరల్ సిస్టంలో రాష్ట్రము దేశముకు ఉన్నటువంటి నిధులు, సంబంధాలు, అధికారికంగా నిధుల కేటాయింపులకు సంబంధించినటువంటి పూర్తిగా భాగస్వామ్యం కాబట్టి మేము కేంద్రం నుంచి పూర్తి సహకారం కోరుతున్నటువంటి సందర్భంలో మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తాను. తప్పకుండా సోదరుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా మా అందరికీ తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరినారు.